అనుక్షణం ప్రజల పక్షం 95 న్యూస్ కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
మా భూమిని కబ్జా చేసిన క్వారీ యజమానుల నుండి మా భూమిని ఇప్పించండి. అధికారుల తీరు మారకపోతే ముఖ్యమంత్రికి ఫిర్యాదు చేస్తాం. బాధితురాల ఆవేదన. మత సామరస్యానికి ప్రతీక క్రిస్మస్ పండుగ. ముందస్తు క్రిస్మస్ వేడుకలలో భాగంగా పాస్టర్లకు బట్టలు పంపిణీ చేసిన ఎమ్మెల్యే. జనవాసాల్లోకి వచ్చిన ఒంటరి ఏనుగు. భయాందోళనలో గ్రామస్తులు. నిర్లక్ష్యం వీడని అధికారులు. అడవిని తలపిస్తున్న బీసీ బాలుర వసతి గృహ భవనము. సంవత్సర కాలంగా నిర్మాణ దశలోనే ఆగిపోయిన పనులు. పట్టించుకోని అధికారులు.
డీటెయిల్స్ చూస్తే 10 ఏళ్ల పాటు కబ్జాకు గురైన మా భూమిని మాకు ఇప్పించి ఆదుకోండి మహాప్రభు అంటూ బాధితులు గురువారం మదనపల్లి ప్రెస్ క్లబ్ లో అధికారులను వేడుకున్నారు. ఈ మేరకు బాధితులైన శ్రీనివాసులు, రాజేశ్వరి, పార్వతమ్మ, ఆయేషాలు మాట్లాడుతూ బసినికొండ గ్రామం వెంకప్పకోట సర్వే నెంబర్ 1072-1లో 3 ఎకరాల భూమిని మా తండ్రి పరదాని చిన్నస్వామి పేరిట ప్రభుత్వం పట్టా పాసు బుక్కులు ఇచ్చింది.
అప్పటి నుంచి చిన్నస్వామి, వెంకటలక్ష్మమ్మ దంపతులు ఆ భూమిలోనే వ్యవసాయం చేసుకుంటూ జీవనం చేసేవారు. ఈ క్రమంలో మదనపల్లికి చెందిన రాజకీయ నాయకుడు, ఓ సామాజిక వర్గానికి అధ్యక్షులుగా ఉన్న జబ్బల శ్రీనివాసులు తమ పొలం సమీపంలో క్వారీని నిర్వహిస్తూ అక్రమంగా మా భూమిని యథేచ్ఛగా కబ్జా చేశారన్నారు. అందులో అక్రమంగా క్వారీ పనులు నిర్వహిస్తూ మమ్మల్ని భూమిలోకి రానివ్వకుండా దౌర్జన్యం చేస్తున్నాడని ఆరోపించారు. జిల్లా కలెక్టర్, ఎస్పీకి అర్జీలు ఇచ్చినా రెవెన్యూ అధికారులు మాత్రం స్పందించడం లేదని, రాజకీయ నాయకుల అండతో అధికారులను ప్రలోభాలకు గురి చేస్తున్న జబ్బల శ్రీనివాసులు మాకు తీవ్ర అన్యాయం చేస్తున్నారని వాపోయారు. గతంలో కలెక్టర్ గిరీష పిఎస్ కు, మదనపల్లికి వచ్చిన రెవెన్యూ సిఎస్ సిసోడియాకు కూడా అర్జీలు పెట్టుకున్నామని తెలిపారు. గత ఆర్డీఓ మురళి ఆదేశాల మేరకు తమ భూమిని కొలతలు వేసేందుకు వచ్చిన సర్వేయర్ పని మొదలెట్టగానే ఫోన్ రావడంతో సర్వే చేయకుండానే వెళ్లిపోయాడన్నారు. రెవెన్యూ సదస్సులో అర్జీ ఇవ్వడంతో భూమిని పరిశీలించేందుకు వచ్చిన ప్రస్తుత తహసీల్దార్ కాజాబీ సైతం తమ సమస్యను పరిష్కరించలేదన్నారు. రాజకీయ పలుకుబడితో అధికారులను డబ్బుతో ప్రభావితం చేస్తున్న జబ్బల శ్రీనివాసులు తమ భూమిని యథేచ్ఛగా కబ్జా చేసి మమ్మల్ని భూమిలోకి రానివ్వకుండా తీరని అన్యాయం చేస్తున్నాడని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రస్తుత కూటమి ప్రభుత్వంలోనైనా ఎమ్మెల్యే షాజహాన్ బాషా చొరవ తీసుకుని భూ కబ్జా నుంచి మా జీవనాధారమైన మా భూమిని మాకు ఇప్పించి ఆదుకోవాలని వేడుకుంటున్నారు. ఇకనైనా అధికారుల తీరు మారకపోతే ఎమ్మెల్యే సహకారంతో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, యువ నాయకుడు రాష్ట్ర మంత్రి లోకేష్, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ను కలిసి తమ సమస్యను విన్నవిస్తామన్నారు.
నేను ఎక్కడి మెడికల్ ఆఫీసులు తిరిగి, ప్రతి ఒక్క ఆఫీసు తిరిగి ఎన్నిసార్లు ఇది చేసినా వాళ్ళకి ఆయన ఏదో ఒక ఇది చేస్తూ లంచాలు ఇచ్చుకుంటూ మాకు మోసం చేస్తూ ఉన్నాడు.
న్యాయం మాకు ఈ మీడియా ద్వారా మాకు న్యాయం జరుగుతుందని మేము ఆశిస్తున్నాము. మాకు ఇది చెప్తే వేరే జీవన ఆధారం కానీ లేదు. మా నాన్న ఆస్తి ఇది. మేము కానీ పొలం చేసుకుంటూ ఉన్నాము. 2010-12 వరకు కానీ చేసినాము. అతను వేస్టేజ్ మొన్నంతా తోయేసిన తర్వాత అప్పటి నుంచి సేద్యం కానీ వీలు లేకుండా చేసి పెడుతున్నాడు అన్నమాట. చెప్తాడు, ఇప్పుడు చేసిస్తాను, మొన్న చేసిస్తామని చెప్తాడు. మళ్ళీ అట్లా మాటలు చేస్తే నేను ఢిల్లీలో ఉన్నా, బెంగళూరులో ఉన్నా, హైదరాబాద్లో ఉన్నా అని చెప్తూ ఎక్కడెక్కడ తిరుగుతున్నాను, వచ్చి చేసిస్తానని చెప్తా ఉన్నాడు. ఇంతవరకు మాకు చేసి
పంచాయతీ గ్రామంలో ఉండేటి మా నాన్న భూమి ఇంతవరకు మాకు ఏం న్యాయం జరిగింది లేదు. ఎక్కని ఆఫీసు లేదు. ఆఫీసుల చుట్టూ తిరుగుతూనే ఉన్నాము. మాకెవరు అయితే న్యాయం చేయలేదు. మా నాన్న మాకు ఇచ్చినది అది ఒకటే, మాకు ఇంకేం లేదు ఆధారము. ఆ సేద్యం చేసుకుంటా అనే భూమిని గబ్బు పట్టించేసి వేస్ట్ మంది అంతా వేసేసి మేము ఆయన చుట్టూ తిరుగుతా అంటే కూడా లెక్క లేకుండా తినేస్తున్నాడు. మేమంటే ఏమాత్రం పట్టించుకోకుండా పోతున్నాడు. అసలు ఏమాత్రం పట్టించుకోకుండా అధికారులకు ముందుగానే లంచాలు ఇచ్చేస్తాను.
గౌరవనీయులైన మదనపల్లి మీడియా ప్రతినిధులకి అలాగే మదనపల్లి అధికారులకి నమస్కారం. బసనకొండ గ్రామం వెంకప్పకోట పంచాయతీ సర్వే నంబర్ 1072/1లో ఒకటో లెటర్లో ఉండే భూమి 3 ఎకరాల భూమి ఉంది. దాంట్లో 10 సంవత్సరాలుగా కబ్జా చేసి దౌర్జన్యంగా క్వారీ నడిపిస్తున్న వైసీపీ రాష్ట్ర నాయకులు జబ్బల శ్రీనివాసులు మేము దీనికి సంబంధించి MRO office, sub collector office, collector office, SP ఆఫీస్ని చుట్టూ భూగర్భ శాఖల ఆఫీస్ చుట్టూ తిరిగినా న్యాయం జరగలేదు. టీడీపీ ప్రభుత్వం వస్తే మాకు న్యాయం.
నిమ్మలపల్లె మండల కేంద్రంలోని రెడ్డివారిపల్లి పంచాయతీ రెడ్డివారిపల్లి గ్రామ సచివాలయంలో స్థానిక సర్పంచ్ రెడ్డమ్మ నరేందర్ రెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించిన రెవెన్యూ సదస్సుల్లో అధిక సంఖ్యలో అర్జీలు వచ్చినట్టు తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్వహించిన రెవెన్యూ సదస్సులకు మండల రైతులు సద్వినియోగం చేసుకోవాలని వారు తెలిపారు.
కార్యక్రమంలో భాగంగా సర్పంచ్ రెడ్డమ్మ నరేందర్ రెడ్డి, తహసీల్దార్ ధనంజయులు, ఆర్ఐ రాంప్రసాద్, తెలుగుదేశం నాయకులు ఆర్జే వెంకటేష్, మాజీ ఎంపీటీసీ నాగరాజు నాయుడు, మహేష్ రెడ్డి, ప్రసాద్లు పాల్గొన్నారు. ఈ సందర్భంగా తహసీల్దార్ ధనంజయులు, ఆర్ఐ రాంప్రసాద్, ఆర్జే వెంకటేష్ మీడియాతో మాట్లాడుతూ ఉమ్మడి రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన రెవెన్యూ సదస్సులను రైతులు సద్వినియోగం చేసుకోవాలని, గత వైసీపీ ప్రభుత్వంలో ప్రవేశపెట్టిన ల్యాండ్ టైటిలింగ్ కార్యక్రమం ప్రవేశపెట్టడంతో రైతుల కన్నా భూముల్లో జాయింట్ భూములు చేయడంతో వివిధ సమస్యలు తలెత్తాయన్నారు. ఇందులో సర్వే సమస్యలు, ముటేషన్ అడిషనల్, దారి సమస్యలు, పొలాలకు 1B రాకపోవడం, డీకేటీ భూములు తదితర సమస్యలపై అధిక సంఖ్యలో అర్జీలు రావడం జరిగింది. ఆయా గ్రామ రైతులు అధికారులకు సహాయ సహకారాలు అందించాలని, ఇలాంటి సమస్యలపై ప్రత్యేక దృష్టి సారించి రైతులకు రాబోయే 2025 సంవత్సరంలో మండలంలో ప్రతి గ్రామంలోనూ భూ సమస్యలపై రీసర్వే కార్యక్రమం చేపడతామని, రైతు సమస్యలకు పరిష్కారం చూపుతామని అధికారులు తెలిపారు. ఈ కార్యక్రమంలో స్థానిక సర్పంచ్ రెడ్డమ్మ, నరేందర్ రెడ్డి, తహసీల్దార్ ధనంజయులు, ఆర్ఐ రాంప్రసాద్, రాజంపేట పార్లమెంటరీ అధికారి ప్రతినిధి ఆర్జే వెంకటేష్, మాజీ ఎంపీటీసీ సభ్యులు నాగరాజు నాయుడు, తెలుగుదేశం నాయకులు మహేష్ రెడ్డి, ప్రసాద్, ఫారెస్ట్ అధికారులు హరిశంకర్ రెడ్డి, శోభారాణి, పంచాయతీ కార్యదర్శి గాయత్రి, వీఆర్ఓలు నాగరాజు, హేమంబారెడ్డి, మండల సర్వేయర్ గోపీనాథ్, సచివాలయ సర్వేలు మహేష్, సుగుణ, సచివాలయ సిబ్బంది G Sumathi, K Reddy Kumari, K Shajitha, Vijayabharathi, Hemanth, Annareddy, Nagajyothi, Reddibabu, Rajasekhar, Telugu Desam నాయకులు, గ్రామ రైతులు, మహిళలు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
మన రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రతి రెవెన్యూ విలేజ్లోనూ రాష్ట్ర వ్యాప్తంగా రెవెన్యూ సదస్సులు నిర్వహించడం జరుగుతున్నది. ఇందులో ముఖ్యంగా గత 4-5 సంవత్సరాలుగా రైతులు ఎదుర్కొంటున్న సమస్యలను పరిష్కరించుటకు జాయింట్ ఎల్పిఎం నెంబర్స్ సంబంధించి రైతులు ఇదివరకే చాలా విధాలుగా సమస్యలు ఎదుర్కొంటున్నారు. ఏ విధంగా అంటే ఈ జాయింట్ ఎల్పిఎంస్ అంటే జాయింట్ సర్వే నెంబర్లు ఉండడం వలన బ్యాంకులో రుణాలు పొందుటకు గాను, చుట్టుపక్కల రైతులతో సర్వే సమస్యలు తలెత్తడం గాను చాలా.
వాటికన్నిటిగా పరిష్కార మార్గాలు చూపాలని చెప్పి మండల్ లెవెల్లో, డివిజన్ లెవెల్లో, జిల్లా లెవెల్లో, అదేవిధంగా స్టేట్ లెవెల్లో, సీఎం ఆఫీస్ లెవెల్లో కూడా ఈ పీజీఆర్ఎస్ ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం జరుగుతూ ఉంది. ఇవి జరుగుతున్నప్పుడు చాలా వరకు అంటే అన్ని రకాల సమస్యలు, ఎటువంటి భూ సమస్యలు కావచ్చు, డెవలప్మెంట్కి సంబంధించిన సమస్యలు కావచ్చు, వెల్ఫేర్ స్కీమ్స్ కావచ్చు, వీటన్నిటిపైన ఈ గ్రీవెన్సెస్ జరుగుతున్నప్పుడు ఎక్కువ భాగం మ్యాక్సిమము భూమి సమస్యలు, అంటే ఇంతకుముందు ఇలాగ సమస్యలు సృష్టించారు, ఇలాగ చేశారు, ఏంటి ఇప్పుడు సమస్యలు ఈ విధంగా పడుతున్నాం. అదేవిధంగా రికార్డులో చాలా వరకు.
వ్యాప్తంగా రెవెన్యూ సదస్సులు నిర్వహించడం జరుగుతూ ఉంది. గతంలో మనము ఒక పని చేసుకోవాలా రెవెన్యూ ఆఫీసులో ఉంటే మండలాలకు పోవాలా, లేదు సబ్ కలెక్టర్ ఆఫీస్కి పోవాలా, అక్కడ అర్జీలు ఇస్తే అర్జీలు తీసుకున్న తర్వాత సక్రమంగా పరిష్కరించే పరిస్థితి ఉండదు. కానీ ఇప్పుడు రెవెన్యూ సదస్సులో ఇచ్చేటువంటి అర్జీ 45 రోజుల లోపల ఖచ్చితమైనటువంటి సమాచారం మీకు ఇచ్చి పరిష్కరించడం జరుగుతుంది అని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. మనము మామూలుగా మనకు మెట్ట ప్రాంతాలు, మన ప్రాంతాల్లో ఎక్కువ డీకేటీ పట్టాలు ఉంటాయి, సెటిల్మెంట్ పట్టాలు తక్కువగా ఉంటాయి. ఈ డీఫారం పట్టాలు మనం తీసుకున్నప్పుడు చాలా మంది దగ్గర ఒక తెలియకుండా కొనుక్కో ఉంటారు. కొనుక్కున్నప్పుడు రెవెన్యూ లెక్కల్లో మ్యూటేషన్ కాదు, ఎందుకంటే చట్టపరంగా డీఫారం పట్టా భూములు కొనకూడదు, అమ్మకూడదు అని చట్టం ఉంది.
గ్లోరీ పాస్టర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో గురువారం రాయల్ అరేబియా ఫంక్షన్ హాల్ నందు నిర్వహించిన సెమీ క్రిస్మస్ వేడుకలలో ముఖ్య అతిథిగా పాల్గొన్న MLA Shahjahan Basha.
Glory pastor association అధ్యక్షుడు జాన్ బాబు ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే షాజహాన్ బాషా చేతుల మీదుగా పాస్టర్స్ కు బట్టలను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ త్యాగాలకు ప్రత్యేకంగా జరుపుకునే క్రిస్మస్ వేడుకలను ముందస్తుగా నిర్వహిస్తున్న జాన్ బాబు బృందానికి శుభాకాంక్షలు అందజేశారు. మత సామరస్యానికి ప్రత్యేకంగా జరుపుకునే క్రిస్మస్ పండుగ అందరికీ శుభాలు కలుగు చేయాలని ఆకాంక్షించారు. క్రైస్తవ పాస్టర్లకు తెలుగుదేశం పార్టీ పాలనలో అన్ని విధాలా ఆదుకోవడం జరుగుతుందని, సమాధుల స్థలం ఇప్పిస్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో గ్లోరీ పాస్టర్ అసోసియేషన్ అధ్యక్షులు John Babu, secretary Johnson, committee సభ్యులు సుధాకర్, జయకుమార్, జాన్సన్, ఎలిసా, సామేలు, సామ్సన్ పెద్ద సంఖ్యలో క్రైస్తవ పాస్టర్లు పాల్గొన్నారు.
గౌరవ శాసనసభ్యులు షాజహాన్ బాషా గారిని ఆహ్వానించడం, మరి ఆయన ఒప్పుకొని చాలా బిజీగా ఉన్నప్పటికీ ఈరోజు మన దగ్గరికి వచ్చి మరి వారు క్రైస్తవులకందరికీ ముందస్తు శుభాకాంక్షలు తెలియచేయడం అనేది చాలా సంతోషకరం. మరి అలాగే వారు ఆ క్రిస్మస్ బట్టల పంపిణీలో కూడా వాళ్ళు ఈరోజు గౌరవ శాసనసభ్యులు గారు పాల్గొని మరి ముందస్తు క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియచేయడం, మేమందరము పాస్టర్స్ అందరము సంఘములన్నీ కూడా క్రైస్తవులమైన మేము వారి కొరకు ప్రార్థించడం చాలా సంతోషకరం. మరి ఈ క్రిస్మస్ దినాలలో యేసు క్రీస్తు జన్మించిన విధంగా ప్రపంచమంతా ఈ క్రిస్మస్ పండుగ జరుపుకుంటారండి. అందుని బట్టి మేము కూడా ముందస్తు చర్చి పాస్టర్లు అందరం కలుసుకొని క్రిస్మస్ జరిగింది కాబట్టి అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియచేయుచున్నాం.
పలమనేరు మండలం గంటా ఊరు గ్రామంలో స్థానికులు అందించిన సమాచారం మేరకు సోమవారం వేకోజామున ఒంటరి మదపటేనుగు జనావాసాల్లోకి వచ్చి హల్చల్ చేసిందన్నారు.
ఓ షెడ్డులో వరి మూటలు ఉండడంతో ఆ వాసన పసిగట్టి అక్కడికి చేరుకుని షెడ్పై కప్పును పెగిలించి వేసే ప్రయత్నం చేసింది. దీంతో స్థానికులు భయాందోళనకు గురై బిగ్గరగా కేకలు వేశారు. అటవీశాఖ అధికారులకు సమాచారం అందించామన్నారు. సుమారు అరగంట గంటసేపు అటు ఇటు తచ్చాడుతూ మెల్లగా అడవిలోకి జారుకుందని తెలిపారు. ఈ ఘటనపై అటవీశాఖ అధికారులు వివరణ ఇవ్వాల్సి ఉంది. స్థానికులు గోపీనాథ్ మాట్లాడుతూ ఒంటరి గజరాజు వలన తాము నిద్రలేని రాత్రులు గడుపుతున్నామని, ఎప్పుడు ఎక్కడ దాడి చేస్తుందోనని భయభ్రాంతులకు గురవుతున్నాము. అటవీశాఖ అధికారులు స్పందించి ఏనుగు నివాస ప్రాంతాల్లోనికి రానియకుండా అడ్డుకట్ట వేసి మా ప్రాణాలను రక్షించండి అని కోరుతున్నారు.
కేంద్ర మంత్రి అమిత్ షా బుధవారం రాజ్యసభలో అంబేద్కర్ ను అవమానించే విధంగా మాట్లాడడం శోచనీయమని మాల మహానాడు జాతీయ వర్కింగ్ ప్రెసిడెంట్ డాక్టర్ యమల సుదర్శనం అన్నారు.
గురువారం మదనపల్లి పట్టణంలోని స్థానిక అంబేద్కర్ విగ్రహం వద్ద మాల మహానాడు ఆధ్వర్యంలో నిరసన వ్యక్తం చేశారు. మతోన్మాద పార్టీ బీజేపీ అంబేద్కర్ చరిత్రను కనుమరుగు చేసే విధంగా కుట్ర పన్నుతున్నారన్నారు. కేంద్ర మంత్రి అమిత్ షా బుధవారం జరిగిన రాజ్యసభలో అంబేద్కర్ ను అవహేళనగా మాట్లాడడంతో అంబేద్కర్ వాదుల మనోభావాలు దెబ్బతిన్నాయన్నారు. అమిత్ షా ఈనాడు కీలకమైన మంత్రి పదవిలో ఉన్నాడంటే అది కేవలం అంబేద్కర్ రాజ్యాంగంతోనే అని అన్నారు. ఈ రోజు దేశవ్యాప్తంగా కాకుండా ప్రపంచవ్యాప్తంగా అంబేద్కర్ రాజ్యాంగం గర్వపడుతుంది. అలాంటి మహనీయుని కొలంబియా యూనివర్సిటీ ముందు ప్రపంచ మేధావిగా గుర్తించారు. అట్టి మహనీయుని ఈ రోజు అమిత్ షా అవమానించడం మా మనోభావాలు దెబ్బతిన్నాయని యమలాసు దర్శనం బాధపడ్డారు. అంబేద్కర్ చరిత్ర నుండి తుడిసివేయాలని దానికి పథకం ప్రకారం కుట్ర పన్నుతున్నారని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. నేడు పాలకులు అంబేద్కర్ రచించిన రాజ్యాంగం వల్లే ఈ రోజు అనేక పదవులలో కొనసాగుతున్న సంగతి తెలుసుకోవాలన్నారు. అంబేద్కర్ అవమానించే విధంగా రాజ్యసభలో మాట్లాడిన అమిత్ షా వెంటనే క్షమాపణ చెప్పి తన కేబినెట్ మంత్రి పదవికి రాజీనామా చేయాలని ఆయన డిమాండ్ చేశారు. అలా చేయని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా దళిత సంఘాల ఆధ్వర్యంలో జరిగే నిరసన కార్యక్రమాలు, ఆందోళన కార్యక్రమాలకు ప్రధానమంత్రి మోడీ బాధ్యత వహించాలని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో మాల మహానాడు నాయకులు యమాల చంద్రయ్య, గుండా మనోహర్, మల్లెల మోహన్, లక్ష్మీపతి, అప్పయ్య, రమేష్, రమణ, ఎలక్ట్రీషియన్ మోహన్, నారాయణ, రమణ తదితరులు పాల్గొన్నారు.
చాలా విచారకరమైంది. దీనిపైన మేము ఒకటే మా మనోభావం దెబ్బతిన్నాయి. అమిత్ షా వెంటనే రాజీనామా చేయాలి. నిజంగా మోడీకి ఏమాత్రం అంబేద్కర్ పైన గౌరవం ఉంటే ఆయన్ను పదవి నుంచి తప్పించాలా? ఎందుకంటే ఆదాని అంబానీతో మైత్రి కలుపుతూ వేలాది కోట్ల రూపాయలను దోచిపెడుతున్న ఇవాళ మోడీ అమిత్ షా యొక్క నిజ స్వరూపం ఇవాళ బయటపడుతా ఉంది. మనువాదుల యొక్క స్వభావం బయటపడుతా ఉంది. ఈ దేశ సంపదను ప్రైవేటీకరణ నుంచి కాపాడి రాజ్యాంగబద్ధంగా కూడా రైల్వేలు, రిజర్వ్ బ్యాంకు, ఎల్ఐసి, తర్వాత అనేకమంది సెక్యూరిటీ చేసిన బాబాసాహెబ్ అంబేద్కర్ ఇవాళ రోడ్లోకి తీసుకొచ్చి ఆయన్ని హేళన చేసే పరిస్థితి అమిత్ షా చేశాడు. మరి మోడీ దాన్ని మద్దతు తెలుపుతున్నాడు. కాంగ్రెస్ ఎప్పుడో అనేదంట, ఆ రోజు వీడేం చేస్తున్నాడు, ఆ కాంగ్రెస్ కూడా ఇవాళ బుద్ధి తెచ్చుకొని ఆయన మాకు ఈ రాజ్యాంగ నిర్మాత, మాకు ఆరాధ్యుని వాళ్ళు చెప్తా ఉంటే వక్రీకరణ చేస్తున్నాడు అసలు పార్లమెంట్ లో మోడీ. మేము చెప్తున్నా, మోడీ నీకు అంతిమ ఘటనకు సంబంధించింది ఇంతవరకు మేము వెయిట్ చేశాము. ఇవాళ అంబేద్కర్ ఏ రాజ్యాంగ నిర్మాత అయితే ఉన్నాడో ఆ మహానుభావుని ఇవాళ మీరు ఎగతాళి చేస్తున్నారు మీ పార్టీ వాళ్ళు. నాగపూర్లో కుట్ర అరెస్ట్ చేస్తున్న కుట్రకు ప్రతిరూపమే మీరిద్దరు కూడా. మేము చెప్తున్నాం, ప్రజలు బుద్ధి చెప్తారు. మీ అంతాన్ని, మీ పాలక అంతాన్ని మేము చెవిచూడడానికి ఇవాళ ప్రజాస్వామ్య.
అన్నమయ్య జిల్లా కేంద్రం రాయచోటి పట్టణంలో నిర్మాణ దశలో ఉన్నటువంటి బీసీ బాలుర వసతి గృహ నిర్మాణ భవనమును త్వరితగతిన పూర్తి చేసి ఉపయోగంలోకి తీసుకురావాలని ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు కోటేశ్వరరావు, జిల్లా అధ్యక్షుడు ప్రశాంత్, ఏరియా కార్యదర్శి కార్తిక్ నాయకులు డిమాండ్ చేశారు.
స్థానిక రాయచోటి పట్టణంలోని ఆర్ఆర్ కళ్యాణ మండపం ఎదురుగా నిర్మాణ దశలో ఉన్నటువంటి బీసీ బాలుర వసతి గృహ భవనంను అఖిల భారత విద్యార్థి సమైక్యగా పరిశీలించడం జరిగిందని అన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వసతి గృహం ప్రారంభమైనప్పటి నుండి ఈ వసతి గృహంలో వేలాది మంది విద్యార్థులు చదువుకున్నారన్నారు. ఇక్కడ చదువుకున్న ఎంతో మంది విద్యార్థులు ఉన్నత శిఖరాలను అధిరోహించారన్నారు. అలాంటి గొప్ప చరిత్ర కలిగినటువంటి ఈ వసతి గృహంను సంవత్సరాల కాలంగా నిర్మాణ దశలో ఉంచి అటు విద్యార్థులకు ఉపయోగంలోకి తీసుకురాలేకపోగా అసాంఘిక కార్యక్రమాలకు ఆ భవనము అడ్డాగా మార్చేశారని వారు ఆవేదన వ్యక్తం చేశారు. ఈ వసతి గృహంలో ఉండవలసినటువంటి విద్యార్థులు ఊరు బయట పాత గురుకుల పాఠశాలకు సంబంధించినటువంటి భవనంలో ఉండటం వలన పాఠశాలకు వెళ్లడానికి విద్యార్థులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని వారన్నారు. వెంటనే బీసీ వసతి గృహ జిల్లా ఉన్నతాధికారులు స్పందించి నిర్మాణ దశలో ఉన్నటువంటి భవనంను అందుబాటులోకి తీసుకువచ్చి విద్యార్థుల బంగారు భవిష్యత్తుకు బాటలు వేయాలని వారు ఆకాంక్షించారు. లేని పక్షంలో జిల్లా వ్యాప్తంగా ఆందోళన కార్యక్రమాలను నిర్వహిస్తామని వారు హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో ఏఐఎస్ఎఫ్ రాయచోటి ఏరియా నాయకులు లోకేష్, నవీన్ తదితరులు పాల్గొన్నారు.
పుంగనూరు నియోజకవర్గం ఇన్ఛార్జ్ చెల్లా రామచంద్రారెడ్డి జన్మదిన వేడుకలు స్థానిక గోకుల్ సర్కిల్ నందు పెద్ద ఎత్తున కేక్ కట్ చేసి బాణాసంచాలు పేల్చి సంబరాలు నిర్వహించారు.
పుంగనూరు నుండి వందలాది మంది టీడీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు రొంపిచెర్ల చల్లాబాబు జన్మదిన వేడుకలకు తరలి వెళ్లారు. రొంపిచెర్లలో వేలాది మంది టీడీపీ నాయకులు, కార్యకర్తల నడుమ జనవాహినితో పెద్ద ఎత్తున చల్లాబాబు ర్యాలీ నిర్వహించారు. అభిమానులు, టీడీపీ శ్రేణుల మధ్య భారీగా కేక్ కటింగ్ చేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ప్రముఖ ఇంజనీరింగ్ విద్యా సంస్థ Madanapalle Institute of Technology and Science నందు కంప్యూటర్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ విభాగం వారు డెవాప్స్ ఎసెన్షియల్స్ విత్ టూల్స్ అనే అంశంపై 3 రోజుల హ్యాండ్స్ ఆన్ వర్క్ షాప్ ను నిర్వహించారు.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా K Abhijit Sarlaya, L&T head private limited Bengaluru మరియు M Vijayashanti senior associate DevOps Bengaluru పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ డెవాప్స్ ఎసెన్షియల్స్ విత్ టూల్స్ మరియు ఏఐతో దాని ఏకీకరణపై తన విస్తృతమైన పరిశ్రమ పరిజ్ఞానాన్ని పంచుకున్నారు. నేటి వేగవంతమైన సాంకేతికతతో నడిచే ప్రపంచంలో కంపెనీలు సాఫ్ట్వేర్ మరియు సేవలను వేగంగా, మరింత సమర్థవంతంగా మరియు తక్కువ లోపాలతో అందించడానికి నిరంతరం ఒత్తిడికి గురవుతున్నాయి. డెవలప్మెంట్ మరియు ఆపరేషన్స్ కు ఉద్దేశించిన దేవాప్స్ విధానం ఈ డిమాండ్లను తీర్చడానికి ఒక క్లిష్టమైన పరిష్కారంగా ఉద్భవించిందని అన్నారు. సాఫ్ట్వేర్ డెవలప్మెంట్ ను IT కార్యకలాపాలతో కలపడం వేగంగా మరియు మరింత విశ్వసనీయమైన ఉత్పత్తి డెలివరీని ఈ దేవాప్స్ అనుమతిస్తుందని అన్నారు. అనేక కంపెనీలు టెక్ దిగ్గజాల నుండి చిన్న స్టార్టప్ల వరకు పోటీతత్వాన్ని పొందేందుకు దేవాప్స్ ను స్వీకరించాయి అని, అమెజాన్, నెట్ఫ్లిక్స్ మరియు ఫేస్బుక్ వంటి ప్రముఖ సంస్థలు తమ సాఫ్ట్వేర్ డెలివరీ పైప్లైన్లను దేవాప్స్ ప్రాక్టీసుల చుట్టూ నిర్మించాయని, వాటిని రోజుకు అనేక సార్లు అప్డేట్లను విడుదల చేయడానికి, కస్టమర్ ఫీడ్బ్యాక్ కు అనుగుణంగా మరియు స్కేల్ ఆపరేషన్లను త్వరితగతిన చేయడానికి అనుమతిస్తాయని అన్నారు. విద్యార్థులు వీటిపై అవగాహన పెంచుకోవాలని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో వైస్ ప్రిన్సిపల్ డాక్టర్ రామనాథన్, విభాగాధిపతి doctor Kusuma, assistant professor T Shweta మరియు విద్యార్థులు పాల్గొన్నారు.
అనుక్షణం ప్రజల పక్షం 95 న్యూస్ ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.